ప్రియమైన వాళ్ళారా, చదవబడిన మాటలో శ్రేష్టమైన దేశం, బెటర్ కంట్రీ, ఉన్నతమైన దేశం, గొప్ప దేశం, ఉత్తమమైన దేశం దేవుని పిల్లల కోసం దేవుడు రెడీ చేశాడంట, సిద్ధం చేశాడంట. శ్రేష్టమైన దేశం. మనము భూమి మీద యాత్రికులమును పరదేశులమునై ఉన్నామంటండి. మనం ఎవరు అంటండి? భూమి మీద ఎవరు మనం? యాత్రికులం, ప్రయాణం చేయటానికి వచ్చాం, తిరగటానికి వచ్చాం. పరదేశులం. పరదేశులు అంటే ఇక్కడ వారం కాదు, ఇక్కడ వారం కాదు. అందుకోసమే బరియల్ సర్వీస్కి వెళ్ళే ముందు పరదేశులము ప్రియులారా మన పురమిది కాదిప్పుడు, నిజముగా పురమిది కాదిప్పుడు. నిజంగా పాట చాలా అర్థం ఉందండి ఆ పాటలో, చాలా అర్థం ఉంది ఆ పాటలో. మన పురమిది కాదు, పరదేశులం, వేరే చోట నుంచి వచ్చాం, యాత్రికులం, ప్రయాణాలే. ఈ భూమి మీద మన ఆయుష్కాలం డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు. కానీ వాటి వైభవము ఆయాసమే, దుఃఖమే, వేదన, ఒత్తిడి, పరుగులు, నెమ్మది లేక, సంతోషం లేక, సమాధానం లేక ఈ శరీరంలో అనేకమైన ముళ్ళులు కలిగి, ఈ జీవితంలో అనేకమైన ముళ్ళులు కలిగి ప్రియమైన వర్లరా, జీవించే ఈ జీవితం ఎలాంటిదంటే ఆయాసము దుఃఖమే, ఆయాసము దుఃఖమే. The great Alexander ఆయన బాడీ గురించి ఈ విషయాలు తెలియచేశాడు. ఏంటంటే, నేను చనిపోయిన తర్వాత వైద్యులు చనిపోయిన తర్వాత వైద్యులు నా యొక్క బాడీ వెంట రావాలి, ఆ యొక్క సమాధి బాక్స్కి రెండు చేతులు ఇలా బయటికి పెట్టాలి. ప్రియమైన వాళ్ళ, నేను వెళుతున్నప్పుడు నా బాడీ మీద ఆ యొక్క డబ్బులు చల్లాలి, డబ్బులు చల్లాలి. ఎందుకు ఇది అని మనం ఆలోచించినప్పుడు ఆయన అన్నాడు, అలెగ్జాండర్ భూమి మీదకి ఒట్టిగానే వచ్చాడు, మరలా ఒట్టిగానే వెళ్ళిపోతున్నాడు అని చెప్పి ఈ లోకమంతా తెలుసుకోవాలి, ఈ లోకమంతా తెలుసుకోవాలని చెప్పి ఈ విధమైన ప్రకటన అలెగ్జాండర్ చేశాడంటండి. ప్రపంచ దేశాలను పరిపాలించాడు, ప్రపంచ దేశాలను పరిపాలించాడు. అయితే అతని మరణం చాలా దారుణంగా ఉంది. మనం జ్ఞాపకం చేసుకోవాలి, అతని మరణం చాలా దారుణంగా ఉంది. విషయం ఏమిటంటే, ఈ జీవితం యొక్క రహస్యం, ఈ జీవితం ఎలాంటిదో, ఎలా వస్తామో, బైబిల్ చెప్తుంది. ఎలా జీవిస్తామో బైబిల్ చెప్తుంది. ఎలా వెళ్ళిపోతామో బైబిల్ తెలియచేస్తూ ఉంది. అందుకోసం ఇక్కడ మనకి పర్మనెంట్ కాదు, మనకి శ్రేష్టమైన దేశం ఉంది. ఆ పునాదులు గల పట్టణం కోసం బైబిల్ గ్రంథంలో అబ్రహాము ఎదురు చూశాడని, శ్రేష్టమైన దేశమని, పరలోక దేశమని, మంచి నగరమని వాక్యము తెలియచేస్తూ ఉంది. ఈ యొక్క పట్టణమును బట్టి మనము సిద్ధపడాలంటండి. ఆ పట్టణం కోసం నీవు సిద్ధపడు, నీ ఇంటి వారిని సిద్ధపరచు. నీవు సిద్ధపడు, నీ ఇరుగు పొరుగు వారిని సిద్ధపరచు. అందుకోసమే మనకి రక్షణ భాగ్యం ఇచ్చాడు, మనల్ని రక్షించుకున్నాడు. ఈ రక్షణ గురించి ఎవరికైనా తెలియజేస్తున్నామా? ఇంటి పక్కన వాళ్ళకి, ఇరుగు పొరుగు వాళ్ళకి ఈ రక్షణ గురించి ఎవరికైనా తెలియచేస్తున్నామా?